ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై పదిహేడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడనును ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. వ్యాఖ్యానాంశం: నిన్ను ఏమాత్రమును విడువను. వ్యాఖ్యానాంశం: నిన్ను ఏమాత్రమును విడువను. వ్యాఖ్యానం: యెహోవా యెహోషువతో నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని చెప్పాడు. అయితే మనం, నేను యెహోషువాను కాదు, అతడు చాలా గొప్ప విశ్వాసం గల వ్యక్తి, నేను అంతటి వాడను కాదు, తరచూ చాలా బలహీనంగా ఉండే విశ్వాసిని, అతనికి చేసిన వాగ్దానం నాకు కూడా సమానంగా అన్వయించబడుతుందని అనుకోవటం అహంకారంగా అసంబద్ధంగా ఉండదా అని మనతో మనం చెప్పుకోవటం సమంజసమే. ఈ పురాతన వాగ్దానాన్ని మనకు అన్వయించుకోవటం అనేది అహంకారం వలన కలిగే ధైర్యం కాదు, అది విశ్వాసం వలన కలిగే ధైర్యమని ఈ వచనాల నుండి మనం తెలుసుకొని సంతోషిస్తాం. వాస్తవం ఏమిటంటే, దేవుడు ఏమై ఉన్నాడో ఆయన అన్ని కాలాలలో, అన్ని పరిస్థితులలో తన ప్రజల విషయంలో అలాగే ఉన్నాడు. ఆయనలో ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఛాయ అయినను లేదు. ఆయన గత యుగములో ప్రజలతో ఉన్నదానికంటే ఈ యుగములో తన ప్రజల పట్ల ఏమాత్రమూ తక్కువగా లేడు. మనం ఆయన మీద పూర్తిగా ఆధారపడవచ్చు. ఆయన యందు పూర్తిగా నమ్మిక ఉంచేవారే ఆయన పూర్తిగా సత్యవంతుడని తెలుసుకుంటారు. ఇది ఎంతో వాస్తవం. అయితే ఈ సంతోషకరమైన మాటలను మనం గమనిస్తూ ఉండగా తెలుసుకొందురు అనే పదాన్ని ప్రత్యేకంగా చెప్పటం మంచిది. ఎందుకంటే ఆయన యందు పూర్తిగా నమ్మిక ఉంచని వారికి కూడా ఆయన పూర్తిగా సత్యవంతుడనేది వాస్తవం. వారి లోపభూయిష్టమైన విశ్వాసం ఆయనను ఎప్పటికీ అపనమ్మకస్తునిగా ఉండునట్లు ప్రేరేపించదు. ఆయన అలా ఉండనే ఉండడు. పైగా వారి లోపభూయిష్టమైన విశ్వాసం ఆయన విశ్వాస్యత గురించి వారి దృష్టిని మసకబారేలా చేస్తుంది. బహుశా ఆయన పూర్తిగా సత్యవంతుడని వారెన్నడూ తెలుసుకొనలేరు. ఈ వాస్తవాన్ని ఇప్పుడే గుర్తించి దానిలో ఆనందించాలనే సంగతి వారి స్ఫురణకే రాదు. ఈ సంగతిని మహిమలో కనుగొనేదాకా వారు గుర్తెరగరు. సహోదరుడు ఎఫ్బి హోల్ శుభములతో వందనాలు.